హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్ప గాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం ఎనిమిదవ భాగం. కాలేజీలో జరిగిన మీటింగ్లో ప్రణయ్ చెప్పిన జీవిత విలువలకు అక్కడ ఉన్న లెక్చరర్స్ అందరూ ప్రణయను ఎంతగానో అభినందిస్తారు. స్టూడెంట్స్ చప్పట్లతో తమ హర్షాన్ని వ్యక్తం చేస్తారు. ముందుగా విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతని క్యాబిన్కి. అలా వెళ్ళడంలో ప్రణయ్ కోసం చూడగా తోటి లెక్చరర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ కనిపిస్తుంది. అది చూసిన విక్రమ్ కోపంగా వెళ్ళి అటెండర్ని పిలిచి ప్రణయ మేడంని తన క్యాబిన్కి రమ్మన్నట్టు చెప్పమంటాడు. అటెండర్ ప్రణయ మేడం ఎక్కడున్నారు అని అంతా చూసుకుంటూ వెళ్తాడు. మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి కాలేజ్ టైం అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ ఉండడంతో ఇక అందరూ ఇంటికి వెళ్ళిపోవచ్చని విక్రమ్ చెప్తాడు మీటింగ్ క్లాస్లో. అందుకే స్టూడెంట్స్ అందరూ ఎటు పడితే అటు వెళ్ళిపోతుంటారు. ప్రణయ కాలేజీలో ఉందా వెళ్ళిపోయిందా అని తెలియక అంతా చూసుకుంటూ వెళ్తున్నాడు అటెండర్. అలా చూసుకుంటూ వెళ్తున్న అటెండర్కి ప్రణయ ఎక్కడా కనిపించకపోవడంతో మేడం వెళ్ళిపోయినట్టున్నారు అనుకుంటూ మీటింగ్ జరిగిన దగ్గరికి వస్తాడు. కిటికీల నుండి చూసిన అటెండర్కి ప్రణయ, సుగుణ, మరొక లెక్చరర్ అక్కడ ఉండడం కనిపిస్తుంది. వెంటనే లోపలికి వెళ్ళిన అటెండర్, మేడం మిమ్మల్ని మన చైర్మన్ గారు తన క్యాబిన్కి రమ్మన్నారని చెప్పేసి వెనుతిరుగుతాడు. అక్కడ సుగుణ ఇంకా ప్రణయ ఇద్దరూ ఉండడంతో ఎవరిని రమ్మన్నారో క్లారిటీ లేక అటెండర్ని పిలుస్తుంది సుగుణ. ఇంకా ప్రణయ చేతుల్ని వదలని ఆ లెక్చరర్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది ప్రణయకి. ఇతనేంటి జిడ్డులా తగులుకున్నాడు నాకు, ఎప్పుడు అమ్మాయిలతో మాట్లాడినట్టు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఇతని ఇంటెన్షన్ చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది, దొంగ సచ్చినోడు అని గట్టిగా తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. సుగుణ పిలుపుకు ఆగిన అటెండర్ ఏంటి మేడం అని అడుగుతాడు. నువ్వు ఏం చెప్పావు? మేడం అంటే మా ఇద్దరిలో ఎవరు? చైర్మన్ గారు మాలో ఎవరిని రమ్మన్నట్టు? నువ్వు ఇలా తలా తోగలేకుండా చెప్తే మేము ఎవరని వెళ్ళాలి అని అడుగుతుంది ప్రణయ. అప్పటి వరకు తన చేతులు పట్టుకున్న లెక్చరర్ మీద కోపాన్ని అటెండర్ మీద చూపిస్తూ, అంతలో తను ఎలా మాట్లాడిందో గమనించుకొని ఇందాకటి మాటల్లోని కోపాన్ని తగ్గించుకుంటూ సౌమ్యంగా మాట్లాడుతుంది ప్రణయ. అటెండర్ తన పొరపాటుని తెలుసుకుని అతనే సరే మేడం ఏదో తొందరలో అలా అని చెప్పి, ప్రణయ మేడం మిమ్మల్నే సార్ రమ్మన్నారు చెప్పి కూడా ఒక పది నిమిషాలు అయ్యింది.
మీరు ఎక్కడున్నారో చూసుకుంటూ వచ్చేసరికి టైం పట్టింది, మీరు త్వరగా సార్ క్యాబిన్కి వెళ్ళండి అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అంతా విన్న ప్రణయ ఇప్పుడు నన్ను ఎందుకు రమ్మనంటూ అని ఆలోచించి, ఏమోలే ఎలాగైనా ఇతని గోల తప్పింది అన్నట్టు అమాంతం ప్రణయనే చూస్తున్న లెక్చరర్ వైపు విసుగ్గా చూసి, ఓకే సార్ మేము ఇంక వెళ్తాము అని ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా సుగుణ చేతిని పట్టుకుని వచ్చేస్తుంది. ప్రణయ అటు వెళ్ళడంతోనే ప్రణయ చేతిని తాకిన అతని రెండు చేతులను తినేసేలా చూస్తూ అతని మొహానికి ఆనించుకుంటాడు అతను. సుగుణ చేతిని పట్టుకుని వడివడిగా నడుస్తున్న ప్రణయని చూస్తున్న సుగుణ, ఏంటి ప్రణయ అలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నావు, కొంచెం స్లోగా వెళ్ళొచ్చు కదా అంటుంది. అప్పుడు గమనిస్తుంది ప్రణయ తన నడకని. నేనెందుకు ఇలా ఫాస్ట్గా వెళ్తున్నాను అని తనే అనుకుని తనకే తెలియక ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఏదో గుర్తొచ్చిన దానిలా, అదేంటి సుగుణ అలా అడుగుతావు, నన్ను రమ్మని ఇప్పటికే పది నిమిషాలైందని అటెండర్ చెప్పాడుగా, ఇంకా లేట్ చేస్తే మన న్యూ చైర్మన్ గారికి కోపం వస్తుందేమో, అందుకే ఈ ఫాస్ట్ నడక అని చెప్పేసి మనసులో భలే కవర్ చేశానుగా అని ఒక నవ్వు నవ్వుకుంటుంది. ప్రణయ సుగుణతో పాటు క్యాబిన్ వైపు వెళ్తూ ఉంటుంది. అదే టైంలో సుగుణకి ఇంటి నుండి కాల్ రావడంతో ఒక నిమిషం అని ఆగి మాట్లాడుతూ ఉంటుంది. సుగుణ కోసం వెయిట్ చేస్తున్న ప్రణయ ఇంకా ఎంతసేపే అంటూ ఫోన్ మాట్లాడుతున్న సుగుణకి సైగ చేయడంతో సుగుణ కాల్ని హోల్డ్లో పెట్టి, ప్రణయ అమ్మతో మాట్లాడుతున్నాను, నువ్వు వెళ్ళు, నీకు లేట్ అవుతుందేమో, అమ్మ ఇంటికి కూడా వచ్చేయి అంటుంది, ఎందుకు అనేది చెప్పట్లేదు అంటుంది. అదేంటి నువ్వు నాతో పాటు లోపలికి రావా అని ప్రణయ అనగానే, రమ్మన్నది నిన్ను, నేనెందుకు మధ్యలో, అసలే కొత్త చైర్మన్ గారు చాలా స్ట్రిక్ట్ అని విన్నాముగా, నేను వస్తే ఇక అంతే సంగతులు, నన్ను వదిలే తల్లి, నా తల్లి నన్ను పిలుస్తుంది, నేను వెళ్ళాలి అని డ్రమటిక్గా చేతులు జోడిస్తుంది సుగుణ. సుగుణ చెప్పింది కూడా నిజమేగా అనిపించడంతో సరేలే నువ్వు వెళ్ళు, నేను వెళ్తాను అని అక్కడ నుండి చైర్మన్ క్యాబే దగ్గరికి చేరుకుంటుంది ప్రణయ. రావడానికైతే వచ్చింది కానీ ఎందుకో లోపలికి వెళ్ళాలంటే తెలియని ఇదిగా అనిపిస్తుంది తనకి. విక్రమ్ క్యాబిన్లో ఎదురు చూస్తున్నాడు ప్రణయ కోసం. పిలిచి పది నిమిషాలు అవుతున్నా ఇంకా రాని ప్రణయ మీద తనకే తెలియకుండా కోపం వచ్చేసే అది ఎందుకో కూడా అతనికి ఆ క్షణం అర్థం కావట్లేదు. పదే పదే డోర్ వైపు నిలుస్తున్నాయి అతని చూపులు.
ప్రణయ ఎప్పుడూ లేనిది ఇలా వస్తున్న ఆలోచనలను పక్కకి తోస్తూ ప్రణయ ఎవరికీ భయపడదు అని తనని తానే మోటివేట్ చేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ కాబిన్ డోర్ ఓపెన్ చేస్తుంది. టక్ మని సౌండ్ చేస్తూ తెరుచుకున్న డోర్ నుండి లోపలికి ఎవరూ రాకపోవడంతో కన్నులు ముడిచి చూస్తాడు విక్రమ్. డోర్ బయట ప్రణయ చేతులు నలుపుకుంటూ తెరిచిన డోర్ నుండి తలను ముందుకు పెట్టి తొంగి చూస్తుంది. విక్రమ్ డోర్ వైపే చూస్తుండడంతో గతుక్కుమంటూ స్ప్రింగ్లా స్ట్రైట్గా నిలుచుని మే కమిన్ సార్ అని అడగగానే కమిన్ అన్న ఒక గంభీరమైన వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్లోని బేస్కే తెలిసిపోతుంది ఎవరికైనా అతనెంత కోపంలో ఉన్నాడో అని. మెల్లిగా లోపలికి వెళ్ళిన ప్రణయ విక్రమ్కి ఎదురుగా నిలుచుంటుంది. నెమ్మదిగా రమ్మన్నారట, ఎందుకో తెలుసుకోవచ్చా సార్? హో, వచ్చారా మిస్ ప్రణయ? నేను మిమ్మల్ని రమ్మని చెప్పి దాదాపు ట్వంటీ మినిట్స్ అయ్యింది, అది మీకు అర్థమైందా? విక్రమ్ అలా తను రావడం లేట్ అయిందని ఇండైరెక్ట్గా చెప్పడంతో సారీ సార్, లేటుగా వచ్చినందుకని తలదించుకుంటుంది ప్రణయ. సి మిస్ ప్రణయ, మీరెందుకు తలదించుకుంటున్నారు? తప్పు చేసిన వాళ్ళే అలా తలదించుకుంటారు. మీరేమైనా తప్పు చేశారా? ఆ మాటకి చురుగ్గా ఒక చూపు చూస్తుంది ప్రణయ విక్రమ్ని. ఇక నాంచడం ఇష్టం లేక, మిస్ ప్రణయ, మీరు జీవితపు విలువలని స్టూడెంట్స్కి అర్థమయ్యేలా వాళ్ళ స్టడీస్కి అటాచ్ చేసి చాలా బాగా చెప్పారు. అది అభినందించవలసిన విషయం. అందుకే మిమ్మల్ని రమ్మని కబురు పంపించాను. ఇంకా విక్రమ్నే మాట్లాడుతూ, అది అక్కడే చెప్పొచ్చు, కానీ మీరు షేక్ హ్యాండ్ ఇస్తూ బిజీగా ఉండడంతో కుదరలేదు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి అంత టైం పడుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతా శ్రద్ధగా వింటున్న ప్రణయ్కి షేక్ హ్యాండ్ అన్న పదం వినగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి. విక్రమ్నే మాట్లాడుతూ, అది మీ పర్సనల్ అనుకోండి, కానీ కాలేజ్లో ఎలా ఉండాలో తెలుసుకోండి. స్టూడెంట్స్ ఏదైతే చూస్తారో అదే చేయాలి అనుకుంటారు. మీరు స్టూడెంట్స్కి క్లాసెస్ చెప్పడంలో కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది, మిగతా విషయాలలో కాదు. నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటున్నాను మిస్ ప్రణయ అని ప్రణయం చూస్తాడు. విక్రమ్ మాటలు ఏమీ అర్థం కాక ఏం చెప్తే ఇంకేమనుకుంటాడో అనుకుని ఎస్ సార్ అని అయోమయం నిండిన చూపులు చూస్తుంది Pranaya. Now you can go అని విక్రమ్ చెప్పగానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.